శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం ఈరోజు ఒక నీతి కథ. మనం సంసారంలోని ఎన్నో కథలు గాథలు, సంసారం అంటే ఈ సృష్టిలో జీవులందరివి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కథ కదా. అంటే వాళ్ళ వాసనలు బట్టి వాళ్ళ జీవితాలు నడుస్తూ ఉంటాయి. అందుకనే 10 మందితో కలిసి ఉండాలి. ఎందుకంటే మనకొక్కడికే మన జీవితంలో జరిగిందే అందరికీ జరగదు. అందరికీ జరిగిన దాన్ని మనం కథలుగా తీసుకొని మన లోపాలని మనం సరిదిద్దుకుంటూ ఉండాలి. అందుకనే పూర్వకాలం అమ్మమ్మలు తాతయ్యలు ఆ సందర్భాన్ని బట్టి చిన్నపిల్లలకి మంచి మంచి కథలు చెప్తూ వాళ్ళలోని ఉన్న సందేహాల్ని తీరుస్తూ ఉంటారన్నమాట. అలాగే ఈరోజు ఎంగిలా అనే కథ. రామశాస్త్రి తండ్రి పేరిశాస్త్రిలా సోమయాజి కాకపోయినా కర్మిష్టి. కర్మిష్టి అంటే తెలుసు కదా, కర్మలోని మంచి ఆసక్తి కలిగిన వాళ్ళని కర్మిష్ఠులు అంటారు. 15 ఏళ్ల వయసుకే వేదం 82 పన్నాలు ఆపోసన పట్టాడు. ఆ పైన తర్కం అభ్యసిస్తూ అంతో ఇంతో వేదార్థం కూడా గ్రహించాడు. వటువుగా త్రికాలములందు అగ్నిహోత్రాన్ని ఆరాధిస్తూ గాయత్రీ మంత్రోపాసన ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా కాలం గడుపుతున్నాడు. సభలో ఎందరు పెద్దలున్నా పిన్నవాడైన రామశాస్త్రికి పెద్దపీట వేసేవారు. పేరిశాస్త్రి కొడుక్కి వయసొచ్చింది కదా, వివాహం చేద్దామని సంకల్పించాడు. కానీ రామశాస్త్రి మనస్సు వివాహం వద్దంది. సంసారం తుచ్చమైంది అని చదువుకున్నాడు కదా మరి వేదం. మనస్సు పదే పదే చెప్తున్నా తండ్రి ఆన కానరడం ధర్మసమ్మతం కాదని పెళ్లికి ఒప్పుకున్నాడు. అప్పటిదాకా బ్రహ్మచారిగా ఉన్న రామశాస్త్రికి ధోవతి కట్టుకోవడం చేతకాకపోతే పెళ్లిపీటల మీద పురోహితుడే కుచ్చిళ్ళు పోసి రామశాస్త్రికి ధోవతి కట్టవలసి వచ్చింది. తల్లిదండ్రుల కోరిక తీర్చడం కోసం పెళ్లి పిల్ల మెళ్ళో తాళి కట్టాడే కానీ పెళ్ళయిన తర్వాత మళ్ళీ తన జపమేమో తన అనుష్ఠానమేమో. పేరిశాస్త్రి దంపతులు కొడుకు పెళ్లి చూడ్డానికే నోచుకున్నారు కానీ కోడల్ని గడపలోకి తెచ్చుకునే సంబరం చూడకుండానే వెళ్ళిపోయారు. అత్తామామ లేని ఇంట శ్రీదేవమ్మ కోడలుగా అడుగుపెట్టింది. రామశాస్త్రికి ధీటైన ఇల్లాలు శ్రీదేవమ్మ. రామశాస్త్రి జపాలకి తపాలకి రోజుకు 6 గంటలు పడితే శ్రీదేవమ్మ పూజలకి పునస్కారాలకి రోజుకి 10 గంటలు పట్టేది. శ్రీదేవమ్మ అత్తింటికొస్తూ కామాక్షి విగ్రహాన్ని తనతోనే తెచ్చుకుంది. ఆమె సేవే అనునిత్యం. ఇక రామశాస్త్రి అనుక్షణం ఈశ్వరార్చకుడు. రామశాస్త్రి భార్యతో నాకిది కావాలి అని అడగడు.
ఆమె ఏం చేసి పెడితే అది తింటాడు. శ్రీదేవమ్మ కామాక్షి విగ్రహాన్ని అమ్మా నీ నివేదనకి ఏం చేయమంటావు అని అడిగి తోచింది చేస్తుంది. రామశాస్త్రి జపమైపోయినా శ్రీదేవమ్మ పూజ కాక భోజనానికి పిలవకపోతే రామశాస్త్రి తండ్రి నా జపం చాలలేదా అనుకుని తిరిగి పంచాక్షరి మొదలెట్టేవాడు. ఊరందరికీ వాడు భార్యాభర్తలే కానీ వాళ్ళెప్పుడూ అలా అనుకోలేదు. ఎవరి జపం వారిది. రామశాస్త్రికి ఈశ్వర ధ్యానం, శ్రీదేవమ్మకి కామాక్షి స్తవం. కానీ ఈశ్వరుడు కామాక్షి ఆది దంపతులని వాళ్ళకెన్నడూ తట్టలేదు. ఒక రోజున రామశాస్త్రి పొలం వెళ్ళవలసి పని రావటం చేత కృష్ణ స్నానానికి మధ్యాహ్నం 11 గంటల వేళ వచ్చాడు. అప్పటికి కృష్ణ రేవంతా నిర్మానుష్యంగా ఉంది. రామశాస్త్రి రాగి చెంబు తోముకుని ఒడ్డున బోర్లించి అంగోస్త్రం నడుంకు చుట్టి ఒక మునక వేసి పక్కకి చూస్తే ఓ బండ మీద ఓ ఉప్పరపిల్ల స్నానం చేస్తూ కనిపించింది. ఆ నల్లపిల్ల మంచి వయసులో ఉంది. ఉతికిన గుడ్డలు పక్కన పడేసి నామమాత్రంగా ఓ చిన్న గుడ్డ మొలక చుట్టుకుని హాయిగా స్వేచ్ఛగా వెచ్చటి ఎండలో కృష్ణలో మునక వేస్తోంది. చాలీ చాలని గుడ్డ పొంగుతున్న వక్షాల్ని దాచలేకపోతోంది. పక్కనో మగపురుషుడు ఉన్నాడన్న ధ్యాసే లేకుండా ఒళ్ళంతా రుద్దుకుంటూ చెంగున నీళ్లలోకి దూకి ఈదుకుంటూ మళ్ళీ బండ మీదకి వస్తోంది. రామశాస్త్రి ఆ నల్లపిల్లని ఆ రీతిలో చూడగానే లోపలేదో కలుక్కుమంది. భాగవతంలో మనం అజామిలుడు కథ చదువుకున్నాం కదా, అందుకని ఇంద్రియాలు ఎంత బలమైనవో ఈ కథలోని చెప్తారు. కలుక్కుమంది. మనసు బిగించుకుని మరో మునకేసి సూర్యుడికి అర్షమిచ్చాడు. నోట మంత్రం నడుస్తోందే కానీ మనసు ఆ నల్లపిల్లపైనే పరుగు తీస్తోంది. పెళ్ళుమనే వయసు ఆ నల్లపిల్లది. కృష్ణలో సుళ్ళులా ఒంటి వంపులు, తురుముకొస్తున్న కెరటంలా నవ్వులు తరుముకొస్తున్నా అవునా, బారలు బారలుగా ఈదుతోంది నల్లపిల్ల. నల్లటి కృష్ణలో నల్ల చేపలా దూసుకుపోతోంది. రామశాస్త్రికి గాయత్రి సాగటం లేదు. మళ్ళీ మళ్ళీ పక్కకి తిరిగి చూస్తున్నాడు. ఇంకెవరో చూస్తున్నారన్న ధ్యాసే లేకుండా స్వేచ్ఛగా ఆనందంగా కృష్ణలో కలిసిపోతోంది ఆ పిల్ల. కృష్ణ అంత అందంగా ఉంది ఆ కన్నె అనిపించింది రామశాస్త్రికి. కాకావికలైన మనస్సుతో ఒడ్డుకొచ్చాడు రామశాస్త్రి. తిన్నగా ఇంటికి నడిచాడు. శ్రీదేవమ్మ అన్నం వడ్డిస్తుంటే భార్యని తదేకంగా చూశాడు. పచ్చటి ముఖం మీద పెద్ద కుంకుమ బొట్టు. కామాక్షీదేవికి పూజ చేసిన గన్నేరు పువ్వు ఆమె కొప్పులో ఎత్తుగా విచ్చుకుంది. నల్లపిల్లే కాదు, శ్రీదేవి కూడా అందంగా ఉంటుంది అనిపించి కళ్ళు విచ్చుకు చూస్తున్నాడు రామశాస్త్రి. అన్నం కలిపి ఓ ముద్ద నోట్లో పెట్టుకుని రెండో ముద్ద పక్కనే కూర్చుని విసనకర్రతో విసురుతున్న భార్య నోటికి అందించాడు. శ్రీదేవమ్మ అబ్బురపడి ఎంగిలి కాదో అంది. ప్రసాదమనుకోరాదో అన్నాడు రామశాస్త్రి.
అయితే అనుగ్రహించండి అని నోరందించడానికి బదులు దోసెడు పట్టింది. రామశాస్త్రి ముద్ద దోసిట్లో ఉంచితే కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుంది ఆమె. రామశాస్త్రి సాయంత్రం దైవ దర్శనానికి వెడుతున్నాడు. కానీ లోపల అనేక సందేహాలు. గుడి నిండా స్త్రీలు, వాళ్ళ జడలోని పూల చెండ్ల వాసన మండపం నిండా పరుచుకుంది. ధ్వజస్తంభం దగ్గర ఆరుబయల్లో కూర్చున్న పూలవాసనే, గాలి పూలవాసన, వెన్నెల పూలవాసన. వస్తూ వస్తూ అప్పయ్య దీక్షితుల వారు అరుగు మీద కూర్చుంటే నుంచునే ప్రశ్నించాడు రామశాస్త్రి, తాత, సంసారం విషవృక్షం కాదా? అయ్యప్ప దీక్షులు గడ్డంచాటను నవ్వుకుని, విషవృక్షమే, ఆ విషవృక్షానికి అమృతఫలాలు కాస్తాయి అన్నాడు. మరికొంతసేపటికి రామశాస్త్రి తెలిసి తెలిసి చేదు తింటామా అని అడిగాడు. చేదు తెలిసిన చోటి నోటికే తీపి రుచి బాగా తెలుస్తుందిరా అన్నారు. అంటే ఇక్కడ అర్థమైంది కదా. అందుకనే సంసారాన్ని అనుభవించేకే సన్యాసం. ఎందుకంటే దానిలో ఉన్న సుఖదుఖాల్ని చవి చూస్తాడు కదా. అందుకని రామశాస్త్రి ఇంటికి వచ్చాడు. భోంచేసి తుంగచాప మీద పడుకుంటే భార్య కాసేపు కాళ్ళొత్తింది. దండం పెట్టి మంగళసూత్రాలు కళ్ళగద్దుకుని మామూలుగా వెళ్ళబోతుంటే అన్నాడు, పార్వతీదేవి భర్త సేవ చేసి వేరే వెళ్ళిపోయేదా? ఆ సంగతి కామాక్షిదేవిని అడగాలి అంది శ్రీదేవమ్మ. అడగక్కర్లేదు, నాకు ఈశ్వరుడు చెప్పాడులే అంటూ భార్యని దగ్గరికి తీసుకున్నాడు. ఆనాటి నుంచి శ్రీదేవమ్మకి వేరే చాపతో పని లేకపోయింది. మరి 2 సంవత్సరాల్లో ఆ ఇంట అమరేశ్వరుడు, చాముండేశ్వరి పుట్టారు. అర్థమైందిగా సంసారాన్ని ఎంత ఆనందంగా గడపచ్చో. ఆధ్యాత్మికమే కాదు, సంసారంలో ఉంటేనే సన్యాసిగా మారడానికి ఎక్కువ ఛాన్సులు ఉంటాయన్నమాట. ఎందుకంటే ఈ తితిక్ష అనేది ఇక్కడే మనకి, ఓర్పు అనేది ఇక్కడే మనకి లభిస్తుంది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.